Hello friends, welcome to Mythri's world. ఈరోజు మనము ఎలాంటి పప్పు నానబెట్టకుండా, రుబ్బే పని లేకుండా చాలా ఈజీగా ఇన్స్టెంట్గా త్వరగా అయిపోయే మరమరాల వడలు చేసుకుందాం రండి. దానికోసం ముందుగా మనము ఒక కప్పు మరమరాల్ని బాగా కడిగి ఒక గిన్నెలోకి నీటిని పిండుకొని వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు బియ్య పిండిని, అదే హాఫ్ కప్పుతో పెరుగును కూడా వేసుకోవాలి. తర్వాత మరో హాఫ్ కప్పు వాటర్ పోసుకొని ఈ మరమరాలు, బియ్యపిండి, పెరుగు అంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇది జారుడుగా ఉండొద్దు, కొంచెం గట్టిగానే ఉండాలి. అందుకే నీళ్ళు చూసుకుంటూ కలుపుకొని మూత పెట్టి కాసేపు నాననివ్వాలి. తర్వాత సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చి ముక్కలను, అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగినటువంటి కరివేపాకును, తగినంత ఉప్పును కూడా వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా ఆ పిండికి పట్టేంత వరకు మంచిగా కలుపుకోవాలి. మన ఇంటికి సడన్గా ఎవరైనా వచ్చినప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి పిండి నానబెట్టకుండా, రుబ్బే పని లేకుండా చాలా త్వరగా అయిపోతుంది. ఇంకా ఇందులో ఎలాంటి సోడా కూడా వేయట్లేదు, ఎందుకంటే మనం పెరుగు వేసాం కాబట్టి. పెరుగు వేయడం వల్ల ఈ పిండి అంతా కొంచెం పులిసినట్టుగా అవుతుంది. కాబట్టి ఈ వడలు చాలా పైన కరకర, లోపల సాఫ్ట్గా ఉంటాయి, చాలా బాగా వస్తాయి. ఇలా పిండినంతా కలుపుకొని మనకు ఒక ముద్దలాగా అయ్యేంత వరకు ఒకసారి చూసుకొని అవసరమైతే ఒక స్పూన్ వాటర్ వేసుకోవచ్చు. నాకు సరిపోయింది ఇక్కడికి. ఇప్పుడు నేను వీటిని వడల్లాగా ఒత్తుకుంటున్నాను. మధ్యలో హోల్ పెట్టి వడల్లాగా తయారు చేసుకోవాలి. ఇలాగే అన్నీ ముందే తయారు చేసి పెట్టుకోవచ్చు, లేదంటే ఆయిల్ పెట్టుకొని కూడా ఆయిల్లో డైరెక్ట్గా వేసుకోవచ్చు. మనకు ఏది ఈజీగా అనిపిస్తే ఆ పద్ధతిలో చేసుకోవాలి. నాకు ఇలా అన్నీ ఒకసారి చేసి పెట్టుకుంటున్నాను, కొద్దిగానే కాబట్టి అన్నీ ఒకేసారి చేసి పెట్టుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని తర్వాత వీటిని నేను డీప్ ఫ్రై చేసుకుంటాను. డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకొని, ఆయిల్ వేడెక్కాక నేను వాటి వీటిని ఒక్కొక్కటిగా వేసుకొని కాల్చుకుంటాను. అంతే అండి. ఇలా ఒక్కొక్కటి వేసుకుంటూ ఫస్ట్ మీడియం పెట్టుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని చాలా నెమ్మదిగా కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, పైన మా కాలుతుంది, లోపల పచ్చిగా ఉంటాయి. కాబట్టి సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఇలా కా ఇలా మిగతా వాటిని అన్నింటిని కూడా కాల్చుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి. ఈ మరమరాలతో వడలు రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి. వీటిని ఇలాగే కానీ ప పల్లి పచ్చడితో కానీ కొబ్బరి పచ్చడితో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.